Hi hello guys, welcome to our channel Rajeswari vlogs. మేమందరం అయితే కలిసి కూర్చొని ఇడ్లీ అయితే టిఫిన్
టిఫిన్ చేస్తాం.
ఇలా ఇడ్లీ ఒక ముక్క తీసుకొని
ఇలా నోట్లో పెట్టుకుంటూ
ఇలా ఒక ముక్క తీసుకొని నోట్లో పెట్టుకొని తింటా ఉంటే సూపరో సూపర్, చాలా బాగుంది. అట్లాంటప్పుడు ముక్కలు తగలలేదు అనుకో మనకు నోటికి, ఇంత పెద్ద ముక్క తీసుకొని
అమాంతం మింగేయాలి.
అట్లా తీసుకొని
హ్మ్.
ఇటు వంట పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంటి పని అయితే చేసుకోవాలి పిల్లల్ని చూస్తూ.
పెన్సిల్ కావాలి, చెక్కట్లేదు.
సరే
ఇది
వడియాలే.
బాగుంది. మనం నువ్వు సాహసం చేసేవి అయ్యేనా?
కెవిన్కి అయితే ఈరోజు ఫుల్ డే స్కూలు. బాబు అయితే డ్యాన్స్లో ఉన్నారని చెప్పి మిస్ అయితే కాల్ చేసింది. టీచర్స్ కూడా స్కూల్లోనే ఉంటారంట. లంచ్ అయితే కట్టమంది, నేనైతే లంచ్ అయితే కట్టాను. నిన్ను టిఫిన్ చేయరా అంటే అసలు ఎంత నిదానంగా తింటున్నాడో. వీడి హోంవర్క్ కూడా నేనే రాసా ఈరోజు. కెవిన్కి అయితే స్కూల్ టైం అయింది ఫ్రెండ్స్. స్కూల్కి అయితే చక్కగా నీట్గా అయితే రెడీ అయిపోయాడు. కెవిన్కి ఈరోజు ఫుల్ డే.
నేను వెళ్ళను రా ఫుల్ డే.
మూడింటి దాకా.
సరే.
డాడీ ఆగు, అది జరగండి. మధ్యాహ్నం
వాళ్ళకి ఫుల్ డేనా హాఫ్ డేనా? హాయ్ గాయస్, మేమైతే బయటకు వెళ్ళాం. నాకు ఇష్టమైన వెజిటేబుల్ మంచూరియా అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే ఫుల్గా లాగిచ్చేసేయాలి. మా ఈవినింగ్ వెజిటేబుల్ మంచూరియా నోట్లో పెట్టంగానే అలా కరిగిపోయింది అనమాట. ఇలా ఎవరెవరు తింటారు వెజ్? నేనైతే ఎక్కువగా వెజ్ తిన్నా, చికెన్ తిన్నా. చికెన్ అంటే నాకు ప్రాణం, కానీ వెజ్లో చికెన్ మంచూరియా నా ఫేవరెట్ అనమాట. బాగా ఇష్టంగా అయితే తింటా. వారు వచ్చిన దగ్గర నుంచి వెజిటేబుల్ మంచూరియా అయితే రోజు డైలీ అయితే తెప్పించుకొని మరీ తింటున్నా. నాకైతే చాలా ఇష్టం. వైట్ రైస్, మినపవడియాలు, గుడ్లు పరటు, మామిడికాయ పచ్చడి. టుడే my lunch specials అయితే ఇవి. మా హస్బెండ్కేమో నార్మల్ వాటర్, నాకేమో కూలింగ్ వాటర్, మజ్జిగ. ఈరోజు మా లంచ్ స్పెషల్స్ అయితే ఇవి. వేడి వేడి అన్నంలో ఆవకాయ బద్దేసుకొని ఆహా తింటే మామూలుగా ఉండదు మరి.
My favourite వంకాయ బజ్జీ అయితే మా హస్బెండ్ అయితే నా కోసం ప్రేమగా తెచ్చారు. తీసుకొని అబ్బబ్బబ్బా నేమన్నా ఉందా సూపర్. ఇలా తీసుకొని
అంతే కదా నాకు.
సరే సరే తీసుకో.
బో.
సూపర్ ఉంది కదా.
ఏంటి మన స్పెషల్?
ఈ రోజా మన స్పెషల్ చూస్తావా? రా. రాగి సంగటి,
అబ్బో,
క్యాప్సికమ్ చికెన్ కర్రీ,
ఆహా, ఇదేంటి?
పిల్లల కోసం చపాతి,
వావ్,
నిమ్మకాయ అండ్ ఆనియన్,
అబ్బో, పిల్లోడు ఇంకా ఇరగ తీసేస్తాడు, ఇరక్కొమ్మేస్తాడు ఇంకా.
చేపల కర్రీ, చల్ల చల్లగా తాగటానికి Thums Up. My dinner specials ఇవే బావా.
ఓకే, చపాతీ నీకా? నీకు చపాతీయా?
నాకు.
మమ్మీకి నాకు రాగి సంగటి మా ఇద్దరికి.
చపాతి, రాగి సంగటి.
ఇందాక నుంచి ఎదురు చూస్తా కూర్చున్న, ఫోన్ నొక్కుంటా, ఇంత గుమగుమలాడే స్మెల్ వస్తుంది, ఎప్పుడు తీసుకొచ్చి ఎదురు పెడతావా తిందామా అని ఎదురు చూస్తా. నేను మా అబ్బాయిలు కూర్చొని ఆవురావురమంటే వెయిట్ చేస్తా ఉంటాను.
అవునా? అవునా?
ఇప్పుడు ఇది తెచ్చావు,
సరే ఓకే.
ఎప్పుడైనా ఒక తాట తీసి వదిలిపెడతావునా కానీ.
సరే అయితే అందరం కలిసి కూర్చొని తిందాం ఇప్పుడైతే. పిల్లల కోసం అయితే చపాతీని అయితే ఇలా అయితే
తుంపుకోవాలా?
తుంపుకొని,
అలాగ తుంపుతాం రాదని నువ్వు తుంపు చూపిస్తున్నావు అన్నమాట.
లేదు లే పిల్లలుగా అని చెప్పేసి ఇలా తుంపుకొని,
ఆహా, అదే పిల్లలకి మా అబ్బాయికి నువ్వు పెద్ద డైరీ ఇచ్చినా సరే దానికన్నా చిన్న చిన్న ముక్కలు చేసి పెడతారు.
అబ్బా చూసావా చికెను క్యాప్సికమ్ కర్రీ మామూలుగా లేదు. నేనైతే ఒక్క ముక్క కూడా కట్ చేయకోకుండా అలానే వేసేసా. ఇప్పుడైతే పిల్లలకి ఇచ్చేద్దాం.
పిల్లలు ఇప్పుడు దాన్ని బోన్లెస్ చేస్తారా?
ఒక పట్టు పడతారు మా పిల్లలు. మనకైనా కానీ చపాతి ఎప్పుడు ఇలా ముక్కలు చేసుకొని మంచిగా గ్రేవీ వేసుకొని ఒక పట్టు పడితేనే టేస్ట్.
కూర వేసుకోకుండా పోసుకోవాలన్నమాట.
అవును, రాగి సంగట్లో నెయ్యి వేసుకోకూడదు,
చపాతీలో చపాతీలో నంచుకోకుండా ముంచుకొని తినాలన్నమాట.
అది అప్పుడు తింటేనే టేస్ట్.
అది
ఇప్పుడు మా వారికి కూడా చపాతీని ఇలా తీసుకొని
చపాతీని అలా తీసుకొని తినిపెత్తామని కొంప తీసి.
ఇలా <laughs> ఇలా కొంపటం.
వద్దులే పర్లేదులే, నేను తింటాలే, నువ్వు మరీ మామూలు పెట్టబాకు నన్ను.
అబ్బా! ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఏం చేస్తున్నారు? తిన్నారా? నైట్ డిన్నర్లు అయిపోయినాయి అందరివి?
లైవ్ చేద్దామని చూస్తుంది కానీ సబ్స్క్రైబర్స్ కౌంట్
50 మంది సబ్స్క్రైబర్స్ అయితే లైవ్ చేయడానికి అయితే కుదిరిద్ది.
చూద్దాం, టైం రావాలి కానీ దేనికైనా.
అంతేగా ఫ్రెండ్స్.
క్యాప్సికమ్ మామూలుగా మంట చాలదని వేసామేంటి?
మంట కాదు, ముక్కలు దండిగా వేసుకొని క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఇలా చారు ఇలా వేసేసుకుంటే చికెన్ చారువా అంతే. ఇట్లా ఒక్క నిమ్మకాయ ఇట్లా పిండి వేసి ఇంకేం లేదు, ఒక పట్టు పట్టడమే. మా ఆయన అయితే ఇప్పుడు అసలు ఇందాకటి నుంచి ఆకలి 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 అని అంటున్నాడు.
ఆకలి కేకలు వేస్తున్నాయి.
అదే
బూ
ఒక్క నిమిషం.
అయిపోయిందా?
ఆ, ఉమ్,
ఉల్లిపాయ చపాతీలో కూరలు ముంచిన తర్వాత ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టి పిండుకొని 2-3 చుక్కలు ముక్క చపాతీ ఉల్లిపాయ అట్లా తీసుకుని తింటాను.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. అవునా?
బో
ఉమ్.
ఎక్కువ మొదలు పెట్టేసింది అమ్మ. అమ్మ చేసావు మామూలు చేయలేదు అసలు.
అది చికెన్, క్యాప్సికమ్, ఇదిగో ఆనియన్ ఇట్లా తీసుకొని
ఆ.
బా నాకైతే మాటలు కూడా రావటం. Super super.
మాటలు ఎందుకు వస్తాయి? ఒక ట్రిప్పులోనే సగం చపాతీ మాట పెడితే.
ఫ్యామిలీ అందరూ ఇలా ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చిన ఈ చికెన్ తీసుకొచ్చుకుంటే వాళ్ళకి నచ్చినట్టు వండి పెడితే ఫ్యామిలీలో అందరూ కలిసి అయితే మేమైతే ఇలానే కూర్చొని తింటాం.
ప్రశాంతంగా అందరు కడుపు నిండా తిని హాయిగా పోవచ్చు.
ఈ జీవితానికి చాలు ఫ్రెండ్స్, నిజంగా చదువుతున్నా.
చాలు, ఇంకేం అవసరం లే మనకు. ఏమంటే బోలు అట్లాంటివి ఏం వద్దు, తింటాం ప్రశాంతంగా కడుపు నిండా బుర్రికి తిని బొబ్బు అంటమే చాలు.
ఈ చదువుతున్నా, మామూలుగా లేదు, నిజంగా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. రాగి సంగటి కూడా చపాతీ అయిపోయినాక రాగి సంగటిని కూడా ఒక పట్టు పడదాం,
దాని టేస్ట్ కూడా ఎట్టుందంటో చెప్తావా?
చెప్తా.
వెయిట్ చేయాలి అయితే. ఓకే సరే, మరి థమ్స్అప్ గుట్టకే మరి అయితే పనిలో పని వదిలే అంటావా?
వద్దు, థమ్స్అప్ తాగాం అనుకో చపాతీ ఎక్కదు.
దానికైతే చపాతీ టైం అయిపోయింది, రాగి సంగటి టైం వచ్చింది. చపాతీ టైం ఫినిష్ చేసాం ఆల్రెడీ.
అయిపోయింది, ఒక పట్టు పట్టేసేసారు ఫ్రెండ్స్.
పట్టు పట్టకపోతే అట్ట
అసలు కొడుకు కూడా పక్క పక్కన కూర్చొని అసలు.
పిల్లోడు కూడా అయిపోయింది. పిల్లోడు ముందే టార్గెట్ ఫినిష్ చేసాడు నాకన్నా.
అవును.
మరి నేను అంత టేస్ట్ పండు బట్టి మరి ఏం చేస్తాం ఎవరైనా.
రాజకమ్మ ఎలా ఉంది రాగి సంగటి?
రాగి సంగటి చూద్దాం. అది
కాలుతుందా? మెల్లగా తిను.
బా బో మొత్తం నెయ్యి పోసామంటే
నెయ్యి వేయకోకుండా అసలు రాగి సంగటి నువ్వు అంటుకోగా.
నెయ్యి స్మెల్, ఫ్లేవరు, చికెన్ ఫ్లేవరు మొత్తం అసలుకే అబ్బా
నోట్లో పెడితే అట్లా కరిగిపోతుందిగా.
నవలోకంలాట.
నేను ఇంకా అసలు ఒక పట్టు కూడా పట్టలేదు ఫ్రెండ్స్ చపాతీని. వాళ్ళు అయితే రాగి సంగటి వేసుకొని ఒక నలుపు అయితే నలిపేస్తున్నారు.
మరి ఏంటనుకున్నా,
తిను.
ఏదైనా పట్పట్లాడడం మా అలవాటు.
రాగి సంగటిలో the best combination curry ఏంటో చెప్పండి మీరైతే. నేనైతే నా బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి
నేను చెబుతా నాకు, నువ్వు చెప్పడం కాదు స్పెషల్. రెండు ఆప్షన్లు ఏది కరెక్ట్ నేను చెప్పేస్తా.
సరే,
చెప్పు, రెండు ఆప్షన్లు ఏంటి?
నాటుకోడి చేపల పులుసు.
నీకైతే చేపల పులుసు ఇష్టం.
అవును, నాకు చేపలంటే ప్రాణం.
పచ్చి చేపలు తినేస్తాను కొంప తీసి. పాము అంటున్నావుగా, తినవా?
నేనైతే రాగి సంగట్లో చేపల పులుసు అయితే వేసుకొని తింటున్నాం.
చేపల కూర వేసుకుని
The best combination ఏంటో మీరు చెప్పండి ఫ్రెండ్స్.
చేపల కూర వేసుకొని తినటం కాదు, చేపల కూర పోసుకొని తిన్నాం.
నాకు పెట్టు.
ఎందుకంటే ఉన్న గిన్నెలు మొత్తం నువ్వే తోడుకున్నావు కాబట్టి.
అవునా? నేను వేసుకోవద్దని నేను చెప్పలేదుగా, వేసుకోమన్నా వద్దన్నా. నాకైతే చాలా బాగా నచ్చింది చేపల కూర రాగి సంగటి. తీసేసి బయటేసి ఇల్లు అయితే చక్కగా నీట్గా అయితే ఊడ్చేసేసాను ఫ్రెండ్స్. ఈ ఫుల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel Rajeswari vlogs. Bye guys, good night.
Bye guys. Good night.